Hi everyone, welcome back to my channel. అందరికీ ముందుగా kshiraabdidwadshi శుభాకాంక్షలు. అందరూ ఎలా చేసుకున్నారు తులసమ్మ కళ్యాణం? చేసుకునేకి వీలు పడిందా లేదా? మాకైతే ఇక్కడ అంతవరకు వెదర్ చాలా బాగుందన్నమాట. నేను ఎప్పుడైతే పూజ స్టార్ట్ చేశానో మొత్తం వాన గాలి, అసలు చాలా వర్షం పడిందనమాట. అయినా కూడా మనం పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశామన్నమాట. సో మీరందరూ ఎలా జరుపుకున్నారు తులసి కళ్యాణం, చేశారా లేదా అనేసి ఖచ్చితంగా నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట ఇలా తులసి కళ్యాణం చేయడం. నేనైతే ఇలాగా మా చిన్ని కృష్ణుని కూడా పెట్టుకున్నాను అనమాట. సో ఏదో నాకు తెలిసిన పద్ధతిలో అమ్మవారికి కళ్యాణం అయితే చేశాను ఇక్కడ. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు వర్షం అయితే చాలా పడుతుందన్నమాట. మీ సైడ్ వర్షం పడిందా పూజ చేసేటప్పుడు? ఖచ్చితంగా నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాగా పూజ చేసుకున్న తర్వాత ఎవరికైనా మూడు, ముగ్గురు లేదా ఐదుగురు ముత్తైదులకి మనం తాంబూలం ఇవ్వాలి కదా. సో నేనైతే ఇక్కడ మొట్టమొదటి తాంబూలం ఈ చిన్ని పాపకైతే ఇచ్చానన్నమాట. నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో ఇలాగా ఒక చిన్న పాపకి తాంబూలం ఇవ్వడం. తనకి నెయిల్ పాలిష్ అంటే చాలా ఇష్టం అంట. నేనైతే చాలా హ్యాపీ ఇలా చిన్న పాపకు ఫస్ట్ తాంబూలం ఇవ్వడం.